సాధిద్దాం, సాధిద్దాం.
ఖబర్దార్ బీసీ వ్యతిరేక ద్రోహులారా! ఖబర్దార్ బీసీ వ్యతిరేక ద్రోహులారా!
ఖబర్దార్ బీజేపీ! ఖబర్దార్, ఖబర్దార్! కాంగ్రెస్ పార్టీ!
బీసీ వ్యతిరేక బీజేపీ!
కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన భారతదేశ ప్రజలందరి అభిమాన నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి కామారెడ్డిలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్ను చిత్తశుద్ధితో అమలు చేయడానికి తెలంగాణ రాష్ట్ర శాసనసభలో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 42% రిజర్వేషన్లను అన్ని పార్టీల మద్దతుతో ఆమోదించి స్థానిక సంస్థల ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్లతో వెళ్ళినప్పుడు బీజేపీ తమ దొంగ నాటకాలు ఆడుతూ ద్వంద్వ నీతితో, రెండు నాల్కల ధోరణితో ఓ పక్క గత 6 మాసాలుగా గవర్నర్ గారి దగ్గర బిల్లు పెండింగ్లో ఉంచి, మరో పక్క రాష్ట్రపతి దగ్గర కూడా బీసీ బిల్లుకు క్లియరెన్స్ ఇవ్వకుండా రెండు నాల్కల ధోరణితో బీసీ సోదరులను అణగదొక్కుతున్నారు. దీన్ని అందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బడుగు బలహీన వర్గాల బీసీ సోదరులందరూ ముక్త కంఠంతో ఈరోజు ఖండిస్తా ఉన్నారు. తప్పకుండా మీరందరూ మీ చిత్తశుద్ధిని చాటుకోవాలా. ఈ రోజు మీరు వచ్చి మాతో పాటు బంద్లో పాల్గొనడం కాదు, ఢిల్లీలో ఉన్న మీ బీజేపీ పెద్దల మెడలు వంచి తొందరలోనే బీసీ బిల్లుకు విముక్తి కల్పించి అటు ఉద్యోగాల్లో గాని, ఉపాధిలో గాని, స్థానిక సంస్థల ఎన్నికల్లో పదవుల్లో గాని 42% రిజర్వేషన్ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం తక్షణమే మద్దతు తెలపాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
తెలంగాణ రాష్ట్ర శాఖ బంద్ ప్రకటించడం జరిగింది. ఆ బంద్లో మేము ఆర్మూర్ పట్టణ నాయకులమందరం కలిసి దుకాన్లు, మాల్లు, అదేవిధంగా కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని బంద్ చేసి ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ 42% రిజర్వేషన్ ని అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. ఆ అసెంబ్లీలో పలు పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ కూడా మద్దతు తెలిపినాయి. కానీ ఢిల్లీకి పోయేసరికి బీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తులు కోర్టులో కేసేస్తారు. అదేవిధంగా బీజేపీ నాయకులు దాన్ని అడ్డుకుంటారు. 42 రిజర్వేషన్ ని వాళ్ళు పార్లమెంట్ లో ఆమోదించకుండా అడ్డుకొని తెలంగాణలో ఉన్న బీసీలందరినీ 42 రిజర్వేషన్ వస్తే బీసీలకు రాజ్యాధికారం వస్తుందనే ఒక దురుద్దేశంతో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ అనగదొక్కాలని చూస్తున్నది. ఇవాళ రెడ్డి అయినా సీఎం రేవంత్ రెడ్డి గారు కామారెడ్డిలో ఏదైతే ఎలక్షన్ల ముందు 42 రిజర్వేషన్ ని అమలు చేస్తామని ఎలక్షన్లకు వెళ్లడం జరిగింది. అప్పుడు బీసీలందరూ కూడా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి సంపూర్ణ మెజార్టీతో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మేము ఈ రోజు అదే చిత్తశుద్ధితోని స్థానిక సంస్థలకు 42 రిజర్వేషన్ ను, ఆ బీసీల 42 రిజర్వేషన్ ను అమలు చేయడానికి ముందటికెళ్తే ఈ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కోర్టులో కేసులు వేసి దాన్ని అడ్డుకుంటున్నారు. ఈ రోజు బీసీలు తెలంగాణ రాష్ట్రాన్ని బంద్ ప్రకటిస్తే ఆ దాటిలో కూడా బీజేపీ, బీఆర్ఎస్ బంద్ లో పాల్గొని రెండు నాలుకల ధోరణిని ప్రదర్శిస్తున్నారు. వారి చేతుల్లోనే ఉంది. బీజేపీ పార్టీ పార్లమెంటులో బిల్లు ఆమోదించి గవర్నర్ ద్వారా జీవో ప్రకటిస్తే సస్యశ్యామలంగా 42% రిజర్వేషన్ వస్తుంది. కానీ దాన్ని ఆమోదించకుండా ప్రజలని మోసం చేస్తున్న పార్టీ ఈ రోజు బీజేపీ పార్టీ. బీజేపీ కూడా ఈ బంద్ లో పాల్గొనడం, మరి వారు ఎందుకు పాల్గొంటున్నారో వాళ్ళన ఆత్మవిమర్శన చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి జై కాంగ్రెస్!
బీసీల 42% రిజర్వేషన్ కోసము బీసీ సంఘాల మొత్తం పార్టీలకు అతీతంగా ఈరోజు బంద్ పాటించడం జరిగింది. మరి ఈ రోజు మా రాష్ట్ర నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ఈ రోజు మేము బంద్ ప్రకటిస్తా ఉన్నాము. ముఖ్యంగా ప్రతి పార్టీలకు అతీతంగా అందరూ బీసీలకు మద్దతు ఇస్తా ఉన్నారు. ఎందుకంటే 42% రిజర్వేషన్ అనేది రాహుల్ గాంధీ గారు కోరిక మేరకు ఆ రోజు పాదయాత్రలో బీసీల డిక్లరేషన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసేసి పంపించడం జరిగింది. విడ్డూరం ఏంటంటే బీజేపీలు కూడా మేము కూడా మద్దతు ఇస్తున్నాం అంటారు. చేసేదే మీరు, ఆపేదే మీరు, మరి మీరు మద్దతు ఇస్తున్నారు, దాంట్లో అర్థమే లేదు అని మేము గట్టిగా చెప్తా ఉన్నాము. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ వాళ్ళ రాష్ట్ర నాయకుల అసమర్థత వల్లనే ఈ రోజు మనం బిల్లు సాధించలేకపోతున్నాము. ఏమనంటే ప్రజలు మీకు నెట్టేస్తా ఉన్నారు.
42% రిజర్వేషన్ అయితలేదని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ను మెడలు వంచి ఖచ్చితంగా మనం బాగా చేస్తే అవుతుంది. వారు ఏమంటారు అంటే, బీజేపీ నాయకుల తత్వం ఎట్లా ఉన్నదంటే, అబద్ధం ఆడరు, నిజం చెప్పరు. వాళ్ళ నాయక వైఖరి అట్లా ఉన్నది. కాబట్టి మేము ఈ రోజు గర్వంగా ప్రతి దుకాణం దుకాణం బంద్ చేసి బీసీ ముద్దు బిడ్డ అంతా బంద్కు మద్దతుగా ప్రకటించారు. మేము సైతం మన వస్తా ఉన్నారు. ఒకప్పుడు బీసీలు అంటే మీరు కుల సంఘాలు అంత గత ప్రభుత్వంలో బీసీలను కులాలను వేరు చేసేసి మొత్తము ఇట్లా బానిసలు చేసేసి 10 సంవత్సరాలు వెనుకకు పడేసారు. మరి ఇప్పుడు కూడా అదే విధంగా అనుకుంటున్నారు. బీసీలు అంటే కలిసి ఉండరు, ఐకమత్యంగా ఉండరు, వీళ్ళు ఒక పీతల మాదిరి ఉంటారు. కాబట్టి ఒకళ్ళ కంటే కాళ్ళు వాళ్ళు గుంజుకుంటారని ఒక పాత సామెత ఉంటుండే. కానీ ఇప్పుడు సామెత తిరిగి రాయబడింది. బీసీ నాయకులంతా, బీసీలంతా చీమలై, చీమల దండు అయి వస్తది. మరి 2% ఉన్న మన ఓసీ వర్గాన్ని అణచివేతకు మనం వస్తా ఉన్నాము. 3 కోట్ల 50 లక్షల మంది బీసీలు ఉన్నారు కాబట్టి ఇక్కడ మొత్తం టోటల్ బడుగు బలహీన వర్గాలు అందరు కలిస్తే రాజ్యమే బీసీ రాజ్యం అవుతుంది. కాబట్టి ఖబర్దార్ ఓసీలారా, ఈ రోజు నుంచి బీసీ నాయకత్వానికి మద్దతు ఇవ్వాలా, తక్షణం ఈ బంద్ను చూసి అయినా అని డిక్లరేషన్ డిక్లేర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఈ మరి నాయకత్వంలో, మహేష్ అన్న నాయకత్వంలో ఈ రోజు మొత్తం బంద్ ప్రకటించి విధానం చేసినాం. ఆర్మూర్ నాయకుల సమక్షంలో ఈ రోజు ప్రతి ఒక్కరు బంద్కు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్క దుకాణదారుడు కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.